ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఈ రాశి జాతకులు మూడు విషయాలలో నష్టాలు చూస్తారు. ఒకరిని కోల్పోతారు. ఇలా జరగక మానదు. ఇలా గోచార స్థితి. ఏం జరగబోతుంది, ఈ రోజున ఎలా ఉండబోతుంది తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. మీ వృత్తి జీవితంలో, ఆరోగ్య జీవితంలో ఈ రోజున గ్రహస్థితి నష్ట ప్రభావం చూపించబోతుంది. శారీరకంగా, మానసికంగా అలసట అనుభవిస్తారు. ఇది మీ శక్తిని గణనీయంగా కోల్పోయేలాగా చేయొచ్చు. పాత రోగం తిరగబెట్టొచ్చు. కొత్త అనారోగ్య సమస్యలు తలెత్తవచ్చు. ముఖ్యంగా ఈ రోజున ఈ రాశివారు జీర్ణ సంబంధిత సమస్యలు, అజీర్తి, గ్యాస్, అల్సర్లు, చర్మ సమస్యలు, నరాల బలహీనత ఉన్నట్లయితే ఇంకాస్త తీవ్రత పెరగచ్చు. చిన్నపాటి ఇన్ఫెక్షన్ లేదా జ్వరాలు కూడా మిమ్మల్ని తీవ్రంగా బలహీనపరుస్తాయి. వైద్యులను సంప్రదించడంలో ఈరోజు నిర్లక్ష్యం చేయొద్దు. తక్షణమే వైద్య సలహా తీసుకోవడం మరియు సరి అయిన చికిత్స పొందడం చాలా ముఖ్యం. మానసికంగా ఒత్తిడి, ఆందోళన, నిరాశకు లోనవుతూ ఉంటారు. నిద్రలేని సమస్య తీవ్రం కావచ్చు. దీనివల్ల మీరు రోజంతా కూడా అలసటగా, చిరాకుగా ఉంటారు. మీలోని శక్తి స్థాయిలు తగ్గుముఖం పడతాయి. ఇందువల్ల మీరు పనులు పూర్తి చేయలేకపోతుంటారు. ఈరోజు డిప్రెషన్ లక్షణం పెరగవచ్చు. ఇది మీ ఆత్మస్థైర్యాన్ని, రోజువారీ పనికి ఆటంకాన్ని కలగజేయవచ్చు. మీకు ఏకాగ్రత లోపించినట్టుగా భావన కలుగుతుంది. ముఖ్య నిర్ణయాలు తీసుకోవడం కష్టంగా మారొచ్చు. మీ స్వభావం చాలా విశ్లేషణాత్మకంగా ఉన్న ఈ సమయంలో అతిగా ఆలోచించి ఆందోళన చెందే అవకాశం ఉంటుంది. మీ రోగ నిరోధక శక్తి బలహీనపడవచ్చు. దీనివల్ల మీరు సులభంగా వ్యాధుల బారిన పడతారు. ఈరోజు ఆహారం, పానీయం విషయంలో జాగ్రత్త, పరిసరాల భద్రత పాటించండి. వ్యాయామం, సరి అయిన ఆహారం ముఖ్యం. విశ్రాంతి ముఖ్యమే. ఇవి పాటించడం కష్టంగా ఉండొచ్చు. ఇది మీ మనసుకి స్థితి కావచ్చు, ఈ మనసులో ఏదో తెలియని బాధ కావచ్చు, నిరాశ కలిగించవస్తుంది. ఈరోజు ఆరోగ్యం పట్ల అడుగడుగున జాగ్రత్తతో ఉండండి. ప్రియమైన వారితో సమయం గడపండి. మీ బాధలు పంచుకోండి. చిన్నపాటి అనారోగ్యమైన సరే నిర్లక్ష్యం చేయవద్దు. అవసరమైతే మీరు వైద్యుల్ని సంప్రదించడానికి వెనకాడొద్దు. మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేయండి. ఆనందాన్ని ఇచ్చే పనులు చేయండి. ఒంటరిగా ఉండకుండా నమ్మదగిన వ్యక్తులతో సమస్యలు పంచుకోండి. అవసరమైతే దూర ప్రయాణాలను తగ్గించుకోవడం మంచిది.
ఎంత కఠినంగా పరిస్థితులు ఉన్న సానుకూల దృక్పథాన్ని నిలబెట్టుకోవడానికి యత్నించండి. కష్టాలు తాత్కాలికమని గుర్తుపెట్టుకోండి. మీ అంతర్గత శక్తిని నమ్ముకోండి. ఈ రాశి విద్యార్థులకు ఈ రోజున కొంత సవాళ్ళుగా కూడా ఉండొచ్చు. ఆర్థిక, ఆరోగ్య సంబంధంలో కూడా కొన్ని నష్టాలు ఎదుర్కొనే అవకాశం కూడా ఉంటుంది. ఇది మీ చదువు పైన ప్రభావం చూపిస్తుంది. మానసిక ఒత్తిడి, ఆందోళన పెరుగుతాయి. దీనివల్ల ఏకాగ్రత లోపిస్తుంది. చదువులోని జాప్యం లేదా అడ్డంకులు ఎదురు కావచ్చు. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి ఆలస్యం లేదా నిరాశ కలగవచ్చు. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి, లేదంటే అది మీ చదువు పైన ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. ఆర్థిక సమస్యలు లేదా కుటుంబ సమస్యలు కూడా మీ మానసిక ప్రశాంతతను దెబ్బతీస్తాయి. మొత్తంగా ఈ రోజున ఈ రాశి వారికి కొన్ని తీవ్రమైన సవాళ్ళు, నష్టాలతో నిండి ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక, ఆరోగ్య సంబంధాల రంగాలలో జాగ్రత్త అవసరం. కొంతమందికి ఒక ముఖ్యమైన వ్యక్తి నుంచి దూరం కావడం లేదా వారి మద్దతు కోల్పోవడం వంటి పరిస్థితి కూడా ఎదుర్కోవచ్చు. అయితే ఇది మీ జీవితంలో ఒక పరీక్ష కాలమైన తిథి అని గుర్తుపెట్టుకోండి. సవాళ్ళను ధైర్యంగా, ఓపికగా ఎదుర్కొంటే వీటి నుండి బయటపడతారు. ముందుగానే అప్రమత్తంగా ఉండడం, జాగ్రత్తలు తీసుకోవడం, ఆధ్యాత్మికంగా దృఢంగా ఉండడం కష్టమైన రోజుగా సహాయం పడుతుంది. ప్రతి చీకటి తర్వాత వెలుగు ఉంటుంది. కష్టం ఈ రోజుకి శాశ్వతం. మీ ఆత్మవిశ్వాసాన్ని నిలబెట్టుకోండి. మీరు శని వక్ర సంచారం అనేది మీ జీవితంలో బాధ్యతలను, దీర్ఘకాలిక లక్ష్యాలను పునఃపరిశీలించుకోవడానికి ఒక అవకాశం ఇస్తుంది. మీరు మీ ఆలోచనలు, భావోద్వేగాలను, కర్మలను లోతుగా పరిశీలించండి. గతంలో పరిష్కరించకుండా పక్కన పెట్టిన సమస్యలు, భావోద్వేగ గాయాలు లేదా కర్మ సంబంధిత విషయాలను మళ్ళీ ముందుకు రావచ్చు. వాటిని ఎదుర్కోవడానికి, పరిష్కరించుకోవడానికి ఇది చక్కటి సమయం. ఈ రాశి జాతకులు శని మీ కలలు, ఆశలకు వాస్తవికతను ఈరోజు జోడిస్తుంది. మీరు కొన్ని భ్రమలు వదిలించుకుంటారు. మరి ఇంత వాస్తవమైన ఆధ్యాత్మికమైన ప్రయాణాన్ని ఈరోజు ప్రారంభించాలని ఆలోచించన కలగవచ్చు. ప్రణాళికలు మరియు ప్రాజెక్టులలో ఆలస్యం లేదా అడ్డంకులు ఉండవచ్చు. ఇది మీకు సహనము, పట్టుదల విషయాలలో మెరుగుపరచడానికి సమయాన్ని ఇస్తుంది. మానసిక అలసట, ఆధ్యాత్మిక ప్రశ్నలు, వింత కలలు, గత జన్మల జ్ఞాపకాలు కూడా ఉండొచ్చు. మీ భావోద్వేగాలను నిర్వహించడం, లోతైన భయాలను, అభద్రత భావాలను పరిష్కరించుకోవడం ఈ రోజున ముఖ్యం. ఈ తిథి మీ జన్మ శని రెండవ దశలో వస్తుంది. దీనివల్ల ఒత్తిడి, చికాకు పెరిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో, కుటుంబ వ్యవహారాల్లో ఈరోజు జాగ్రత్త.
ప్రతి పనిలో సమస్య పూరితంగా ఉండొచ్చు. అనుకోని ఖర్చు, ఆకస్మిక ధన వ్యయం కూడా జరగవచ్చు. ఇది నిజమైన ఆధ్యాత్మిక ఎదుగుదలకు, మీ అంతర్గత శక్తిని పెంచుకోవడానికి ఒక శక్తివంతమైన సమయం. మీరు మీ గుర్తింపును మళ్ళీ కొత్తగా పొందడానికి, మీ జీవితాన్ని క్రమబద్ధీకరించడానికి మరియు మీ అంతర్గత సత్యాన్ని ఎదుర్కోవడానికి శని మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. ఇది వివాహానికి దారితీయొచ్చు లేదా బంధాన్ని మరింత స్థిరంగా మార్చవచ్చు. ఈ సమయంలో కొన్ని పనులు నెమ్మదిగా జరిగినా లేదా ఆలస్యమైన నిరాశ పడకుండా సహనంతో ఉండండి. శని మీ బలాన్ని తనిఖీ చేయడానికి ఆలస్యం చేస్తుంది. మీ భావాలు ప్రతిరోజు కూడాను మీ యొక్క బంధాలతో పంచుకోండి. గత తప్పుల నుంచి లేదా గత కొన్ని గుణపాఠాల నుంచి ఏవైతే ఉన్నాయో అవి గుర్తుంచుకోండి. ఈరోజు ఒంటరిగా ఉండడం నేర్చుకోండి. అంతర్గత స్వభావాన్ని మీరు ఏ మాత్రం కూడా అలక్ష్య పెట్టవద్దు. ఏదైనా తప్పని మనసు అని అనిపిస్తే ఆ యొక్క పనిని అక్కడే మానేయడం చాలా మంచిది. అలాగే ఈ రాశి జాతకులు పరిశీలించే తత్వాన్ని పై పైన చూసే నిర్ణయాన్ని తీసుకుంటారు. అయితే ఈ విషయంలో ఈరోజు జాగ్రత్త. మానసిక ఆందోళన ఈ రోజున కొన్ని విషయాలలో కనిపిస్తుంది. శారీరకంగా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో మీరు ఈ రోజున కాస్త కంగారు పడవచ్చు, గజీ బిజీగా అనిపించవచ్చు. నిర్ణయాలలో కూడా గందరగోళం ఉండొచ్చు. పనులు ఎక్కువగా చేయడం వల్ల ఈ రోజున సాయంత్రానికి అలసిపోతారు. వృత్తి ఉద్యోగ స్వయంగా ఈ రోజున మొదలు తుదలు వరకు చేసుకొని పని ఒత్తిడి ఎక్కువ కలిగి ఉంటారు. మీ సామర్థ్యం ఈరోజు బయటకు వచ్చిన మీకు వచ్చే గుర్తింపుని ఇంకొకరు పొందుకోవచ్చు. వృత్తి ఉద్యోగాల్లో కూడా ఈ రోజున ఒడిదుడుకులు ఉండొచ్చు. కానీ నీతి, నిజాయితీ, ధర్మం ఎప్పుడు కూడాను గెలుస్తుంది. ధర్మానికి కాస్త వెలుగు తక్కువ, కానీ ఎప్పటికైనా సరే ఉదయించే సూర్యుడిని వెలుగు ఉంటుంది. అప్పటి వరకు వేచి ఉండండి. కష్టానికి ప్రతి ఫలితం దక్కుతుంది. అయినా ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ రోజున ఎన్ని సమస్యలున్నా సరే ప్రశాంతంగా నిద్రిస్తారు. ఇది శని వక్ర సంచారం వలన ఇందులకు కారణంగా కొన్ని గ్రహాల ప్రతికూల ప్రభావం కూడా కనిపిస్తుంది. ఈ రోజున ఈ రాశి వారికి చాలా కీలకము, కొన్ని తీవ్ర సవాళ్ళు తెస్తుంది. ఒక ఫోన్ కాల్ కూడా మీ మనసును కలవరపెడుతుంది. మీరేమిటంటే కనుక ఖచ్చితంగా ఆ ఫోన్ కాల్ రిసీవ్ చేసుకున్న దగ్గర నుంచి మీ మనసులో వేదన, నష్టం యొక్క ప్రభావం అన్నీ కూడా ఆలోచనలు గిరగిర తిరుగుతాయి. మీరు ఏమిటంటే ఈ శని వక్రగతి ప్రభావము ఈ రోజు నుంచి ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏమిటంటే శని గ్రహానికి పూజలు చేయడం, శని వారాల నియమాలు పాటించడం, శని గ్రహాన్ని ప్రసన్నం చేసుకోవడానికి శనివారం నాడు నల్ల నువ్వులు, నల్ల వస్త్రాలు, ఇనుప వస్తువులు దానం చేయండి.
శని సూత్రాలు, శని మంత్రాలు పఠించండి. కాకులకు ఆహారం పెట్టండి. ఓం సం శనేశ్వరాయ అనే మంత్రాన్ని రోజు 108 సార్లు జపించండి. ఆల్కహాల్కి, మాంసాహారానికి ఈ రోజున దూరంగా ఉండండి. ఇలా దూరంగా ఉండేవారిని శనిదేవుడు సులభంగా ప్రసన్నమవుతాడు. అలాగే మీరు ఏమిటంటే గనక శనివారాలు హనుమంతుడికి సంబంధించినవి. ప్రతి శనివారం హనుమాన్ చాలీసా జపిస్తే శనిదేవుడు సంతోషిస్తాడు. కోతులకు బెల్లము, శనగలు తినిపించడం వలన అదృష్టం వరిస్తుందని మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. ఈ దోషంతో బాధపడుతున్న వారు రావి చెట్టును కూడా పూజించుకోండి. ముఖ్యంగా శనివారం ఉదయం రావి చెట్టుకు నీటిని సమర్పించి దాన్ని చుట్టూరా ప్రదక్షిణ చేయండి. ఈ పద్ధతులు, నియమాలు పాటించడం ద్వారా శనిదేవుడి ప్రసన్నత కలుగుతుంది. మీ జీవితంలో సానుకూల మార్పులు చూడవచ్చు. ఈ రాశి వారి జాతకులకు ఈ రోజున ఖచ్చితంగా కూడా ఇలా ఉండబోతుంది. ఫ్రెండ్స్, చూశారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేసుకోండి. ధన్యవాదములు. కాబట్టి మీరు దైవారాధన చేసుకోండి. దైవారాధన చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా దైవం తోడుగా ఉండి మీకున్న సమస్యల నుంచి కూడా బయటపడేసే మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఆ దైవమే మీకు తోడుండి మిమ్మల్ని నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి మీరు దైవం మీద భారం వేయండి. ఏది జరిగినా సరే అంతా ఆ పరమాత్మ చూసుకుంటాడని చెప్పేసి చేయండి. అభిషేకం చేయండి శివుడికి. కార్తీక మాసంలో ఎక్కువగా ఎక్కువగా అభిషేకం చేస్తే మీకున్న సమస్యల నుంచి మార్గాలు అయితే దొరుకుతాయి. ఎన్ని సమస్యలైనా సరే ఆ ఆయనే చూసుకుంటాడు. ధన్యవాదాలు.